బావతో పెళ్లి 6వ భాగం. అలా అక్క ఆడిన మాటలు ఆ క్షణం బాధ అనిపించినా తరువాత మెల్లగా మరిచిపోయాను. చిన్నబావ నేను ఆనందంగా ఉన్న టైంలో మా జీవితాల్లో పిడుగుపడినట్టు బావ చేస్తున్న జ్యూట్ మిల్లి నష్టాలు రావటంతో సడన్గా మూసివేశారు. దాంతో బావ పని లేక ఇంట్లో ఉండాల్సి వచ్చింది. ఒకరోజు చిన్నబావ భోజనం చేస్తూ ఉండగా అక్కేమో, అయినా శ్రీరామ్ నువ్వు బాగా చదువుకుంటే మీ అన్నయ్యలాగా గవర్నమెంట్ జాబ్ వచ్చేది కదా. చదువుకున్న టైంలో జులాయిగా చదువు సాము లేకుండా తిరిగితే ఇలాంటి జ్యూట్ మిల్లీలో 100కో 1000కో పని చేయాల్సి వస్తుంది. ఇప్పుడు చూడు, జ్యూట్ మిల్లి మూయటంతో ఖాళీగా ఉన్నావు. అక్క అంతతో ఆగకుండా, అయినా మీ అన్నయ్యది పెద్ద ఉద్యోగం కావటం వలన మిమ్మల్ని పోషించగలుగుతున్నాడు. అలా కాకుండా నీలాగా ఉంటే మీ పరిస్థితి ఎలా ఉండునో ఏమో, ఊహించుకుంటే భయంగా ఉంది. ఆ మాటలు విన్న చిన్నబావ అన్నం తినకుండానే వెళ్ళిపోయాడు. నేనేమో బావ వెనక మళ్ళీ వెళ్ళి, బావ అక్క అన్న మాటలకు బాధపడుతున్నావా? లేదు మీనాక్షి, వదిని అన్నది నిజమే కదా. అప్పుడు చదువుకుంటే ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చేది కాదు. అయినా నువ్వు ఎందుకు చదవలేదో, ఏ పరిస్థితిలో చదవలేదో నాకు తెలుసు. నువ్వు బాధపడకు బావా, ఇది కాకపోతే వేరే పని దొరుకుతుంది. నీ మనసు చాలా మంచిది బావా, చూడు త్వరలోనే మంచి పని దొరుకుతుంది అని బావని కూల్ చేశా. పెదబావేమో ఒకరోజు అత్తతో, అమ్మా నాకు తెలిసిన ఒక కంపెనీలో తమ్ముడికి డ్యూటీ చూశాను అంటాడు. నిజమేనా శ్రీకాంత్, మంచి శుభవార్త చెప్పావు. ఉండరా, శ్రీరామ్కి మీనాక్షికి చెబుతాను, వాళ్ళు ఎంతో సంతోషిస్తారు. ఉండమ్మా చెబుతువు గాని. ఏంట్రా? కాదమ్మా, నేను చెప్పే విషయం వినమ్మా. ఆ డ్యూటీ శ్రీరామ్ చెయ్యాలంటే దానికి 3 లక్షలు కట్టాలి అంటాడు పెదబావ. 3 లక్షలా? అంత డబ్బు ఎక్కడ ఉందిరా? నువ్వు బాధపడకమ్మా, నేను ఎలాగైనా ఆ డబ్బుని సర్దు పెడతాను. ఆ విషయం గురించి పెదబావ అక్కతో మాట్లాడతాడు. పల్లవి, నాకు 3 లక్షలు కావాలి. అదే మీ నాన్నకు ఇన్సూరెన్స్ వచ్చింది కదా, అందులో 3 లక్షలు ఇవ్వవా? అది మా చెల్లెలు పెళ్లి కోసం దాచానని నీకు తెలుసు కదా. అయినా అంత డబ్బు అవసరం మీకెందుకు వచ్చిందిప్పుడు? శ్రీరామ్కి జాబ్ చూసా, దానికి 3 లక్షలు కడితే ఇస్తామంటున్నారు. అది మంచి జాబ్, అది వస్తే శ్రీరామ్ లైఫ్ సెటిల్ అవుతుంది.
ఏంటి, మీ తమ్ముడికి జాబ్ కోసమా?
ఎందుకండి ఉన్న సమస్యలు చాలవన్నట్టు కొత్త సమస్యలు నెత్తి మీద పెట్టుకుంటారు. అయినా వాళ్ళు మీరనుకున్నంత మంచివాళ్ళు కాదు. వాళ్ళని నమ్మితే నిలువెత్తున మోసపోవడమే.
చాలు పల్లవి, ఇస్తే ఇవ్వు, లేకపోతే ఇవ్వద్దు. ఒక్క పైసా కూడా ఇవ్వను, అవి మా చెల్లి పెళ్లి కోసం అని అక్క తేల్చి చెప్పేసింది. సరే నీ ఇష్టం అంటూ బావ కోపంతో వెళ్ళిపోయాడు. ఈ మాటలన్నీ అటువైపుగా వెళ్తున్న చిన్నబావ వింటాడు. ఆ విషయం గురించి పెదబావతో చిన్నబావ మాట్లాడుతాడు. అన్నయ్య, అమ్మతో చెప్పావంట నాకు జాబ్ చూశానని. వద్దులే అన్నయ్య, మా ఫ్రెండ్ తను చేసిన కంపెనీలో నాకు జాబ్ చూశాడంట, రేపే జాయిన్ అవుతున్నా. అది కాదురా శ్రీరామ్, నేను చూసింది మంచి జాబ్ రా, అందులో నువ్వు జాయిన్ అయితే నీ లైఫ్ సెటిల్ అవుతుంది. కాదన్నయ్య, ఆల్రెడీ జాయిన్ అవుతానని కూడా చెప్పేశాను, వాడితో ఇప్పుడు జాయిన్ అవ్వనంటే వాడు ఫీల్ అవుతాడు అని పెదబావకు అబద్ధం చెబుతాడు చిన్నబావ. సరేరా నీ ఇష్టం శ్రీరామ్ అంటాడు పెదబావ. ఎక్కడ ఇంటి దగ్గర ఖాళీగా ఉంటే అన్నయ్యకు తను ఆడింది అబద్ధమని తెలిసిపోతుందోనని ఒక హోటల్లో వెయిటర్గా పనికి జాయిన్ అవుతాడు. ఆ విషయం ఇంట్లో ఉన్నవారికి ఎవ్వరికీ చెప్పడు, ఆఖరికి నాకు కూడా. అలా కొన్ని రోజులు గడుస్తాయి. ఒకరోజు పెదబావ వాళ్ళ ఆఫీసులో కొలీగ్ కొడుకు బర్త్డే పార్టీకి చిన్నబావ పనిచేస్తున్న హోటల్లో డిన్నర్కి తీసుకుని వెళ్తాడు. అక్కడ ఫుడ్ సర్వీస్ చేస్తున్న చిన్నబావ వాళ్ళ అన్నయ్యని అనుకోకుండా చూస్తాడు. అన్నయ్య ఏంటి ఇక్కడ ఉన్నాడు అని చాటున దాక్కుంటాడు. లక్కీగా చిన్నబావది డ్యూటీ అయిపోవడం వలన అక్కడ నుండి ముఖం దాచుకుంటూ వెళ్ళిపోతాడు. అయినా సరే చిన్నబావని పెదబావ ఫ్రెండ్ చూసి, అరే శ్రీకాంత్, మీ తమ్ముడు శ్రీరామ్లా ఉన్నాడు, ఇప్పుడే వెళ్తుండగా చూశాను. మా తమ్ముడు ఇక్కడెందుకురా ఉంటాడు? నువ్వు ఎవరిని చూసి మా తమ్ముడని అనుకుంటున్నావు? లేదురా, మీ తమ్ముడేలా ఉన్నాడు. చిన్నబావేమో కొంచెంలో తప్పించుకున్నా, లేకపోతే నేను పనిచేసేది అక్కడేనని తెలిసిపోయేది. అయినా ఈ విషయం ఈరోజు కాకపోయినా రేపైనా తెలిసిపోతుంది. ఈలోగా నాకు వేరే జాబ్ చూసుకోవాలి అని అనుకుంటాడు చిన్నబావ. అలా కొన్ని రోజులు గడుస్తాయి. ఒకరోజు అక్క చెల్లెలైన మంజలి అనుకోకుండా వస్తుంది. రాగానే అక్క అని పల్లవి అక్కని హద్దుకుంటుంది. ఏంటి మంజలి, సడన్ సర్ప్రైజ్, ఒక ఫోన్ అయినా చేయకుండా వచ్చావు? నువ్వే కదా అక్క సర్ప్రైజ్ అన్నావు, నీకు చెప్పి వస్తే అది సర్ప్రైజ్ ఎలా అవుతుంది? పైగా నీ ముఖంలో ఈ థ్రిల్లింగ్ చూడాలని అనుకున్నా. సరే నువ్వు ఎలా ఉన్నావు మంజలి అంటుంది అక్క. నేను చాలా హ్యాపీగా ఉన్నాను, కానీ ఇప్పుడే కొంచెం డిసప్పాయింట్ అయ్యాను. ఏమైంది మంజలి? మీ ఊరు చూస్తే నాకు వామిటింగ్గా ఉంది. అయినా ఏంటక్క ఈ విలేజ్ డర్టీగా ఉంది, నువ్వు ఎలా ఉంటున్నావో ఈ విలేజ్లో? ఎంచక్క బావకి చెప్పి టౌన్కి వచ్చేవచ్చుగా.
మీరు మీతో నేను చాలా హ్యాపీగా ఉండొచ్చు. నాకు అంత అదృష్టమా మంజిలి? మీ బావకి విలేజ్ అన్నా, ఈ విలేజ్లో మనుషులన్నా, ముఖ్యంగా ఈ ఇంట్లో మనుషులంటే ప్రాణం. వీళ్ళని వదిలి ఎక్కడికి రాడు. ఇదంతా నా కర్మ. ఎక్కడో పుట్టాను, ప్రేమ పిల్లని ఇక్కడికి వచ్చి పడ్డాను. సరే, ఎన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయా ఏంటా? జరుగుతాయక్క, చూస్తూ ఉండు. నేను వచ్చాను కదా, బావ ఒప్పుకునేట్టు చేస్తాను అంటుంది మంజిలి. మంజిలిని చూసిన నేను బాగున్నావా మంజిలి అని పలకరించా. తనేమో నువ్వేనా మీనాక్షి అంటే, నువ్వే ఇంటి మహారాణి వంట వెటకారంగా అని. కంగారు పడకు, ఏమీ లేదు, అందరినీ బాగా చూసుకుంటావంట కదా, అందుకే అలా అన్నా మీనాక్షి అక్క అని మాట మార్చింది. మొక్కలకు నీళ్లు పోస్తున్న అత్తకి మంజిలీని పరిచయం చేస్తుంది అక్క. మంజిలి బాగున్నావా అమ్మా? బాగున్నా అంటూ అత్త కాలు మొక్కి ఆశీర్వాదం తీసుకుంటుంది. అలా అడుగు పెట్టింది మంజిలి. డ్యూటీ నుంచి వచ్చిన పెదబావ, మంజిలి ఎప్పుడొచ్చావు? కాసేపు ముందే వచ్చాను బావా. ఏంటి సడన్గా? మా అక్క బావని చూడాలని అనిపించింది, మరేం ఆలోచించకుండా వెంటనే వచ్చేసా. ఏం బావా, నీకేం అభ్యంతరమా? నాకెందుకు అభ్యంతరం, నువ్వు వచ్చావు కదా, ఇక మీ అక్క నన్ను మర్చిపోతుంది అని ఆట పట్టించాడు బావ. చూసావా అక్క, బావ కూడా మాటలు నేర్చాడు. ఏంటి బావా మా అక్క చిక్కుపోయింది అంటుంది మంజిలి. నీ దృష్టి మీ అక్క మీద కాకుండా నన్ను చూడు. మీ అక్కని పెళ్లి చేసుకున్న తరువాత నేను 5 కేజీలు తగ్గా. ఏంటి బావా రివర్స్ పంచులు వేస్తున్నావా? మరి నీ స్పీడ్కి నా స్పీడ్ పెంచాలి కదా. సరే, నీ చదువు ఎంతవరకు వచ్చింది? మొన్ననే బావా ఎగ్జామ్ రాసా. ఈ ఎగ్జామ్తో నా డిగ్రీ కంప్లీట్ అయ్యింది. అయితే నెక్స్ట్ ఏంటి అంటాడు బావ. మరేం లేదు బావా, ఏదైనా నా చదువు తగ్గట్టు చిన్న జాబ్ చూసుకోవాలనుకుంటున్నా. అక్కేమో జాబ్ ఎందుకు, పెళ్లి చేసుకో, నా టెన్షన్ తీరిపోతుంది అని అంటుంది. చూడు శ్రీకాంత్, మా నాన్న ఉంటే నాకు ఇంత టెన్షన్ ఉండేది కాదు కదా. ఇప్పుడు ఇది జాబ్ చేసి ఎవరిని పోషించాలి అని అక్క అంటుంది. ఒకసారి ఆలోచించి చూడు మంజిలి, మీ అక్క చెప్పింది నిజమే కదా, తన మాట అర్థం చేసుకో. ఎప్పుడు జరగాల్సింది అప్పుడే జరిగితే బాగుంటుంది. ఆలస్యం అయితే ఎటువంటి సమస్యలు వస్తాయో ఎవరికీ తెలియదు. సరే బావా, మీరు చెప్పినట్టే వింటాను, కానీ ఒక కండిషన్. ఏంటా కండిషన్ మంజిలి? నాకు అబ్బాయి నచ్చితే ఈ పెళ్లి జరుగుతుంది, లేదంటే నన్ను ఇబ్బంది పెట్టకండి దయచేసి అంటుంది మంజిలి.
హమ్మయ్య, ఒప్పుకున్నావా? అయినా నేను ఎన్ని చెప్పినా నా మాట వినలేదు. మీ బావ చెప్పేసరికి ఒప్పుకున్నావు. మరి ఏమనుకుంటున్నావు పల్లవి, ఈ శ్రీకాంత్ అంటే ఎవరైనా వినాల్సిందే అంటాడు పెదబావ. ఒప్పుకుందిగా, ఇక పెళ్లి సంబంధాలు చూసే పనిలో ఉండండి అంటుంది అక్క. నువ్వు చెప్పాక ఇక కాదంటానా, ఆ పనిలోనే ఉంటాను. అలా పెదబావ మంజిలికి పెళ్లి సంబంధాలు చూసే పనిలో ఉంటాడు. మంజిలి రాకతో ఇంట్లో సమస్యలు రేకెత్తాయి. ఈ కథ ఇంకా కొనసాగుతుంది. Please watch my videos. Please like, share and subscribe.